హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల చెల్లింపులకి రాష్ట్ర ప్రభుత్వం green signal అయితే ఇచ్చిందండి. దీనికి సంబంధించిన ముఖ్యమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ఆ వివరాలు ఏమిటో పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మన సబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. ఇక ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించిన కొన్ని పెండింగ్ బిల్లులని మరియు అలవెన్స్లను వెంటనే జమ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందండి. ముఖ్యంగా మార్చి ఏప్రిల్ నెలల్లో జెడ్పీపీఎఫ్ జీపీఎఫ్ లోన్ కోసం దరఖాస్తు చేసుకున్న ఉద్యోగుల బిల్స్ జూలైలో సిఎఫ్ఎంఎస్కి అయితే వెళ్ళాయండి. ఇప్పుడు మార్చి ఏప్రిల్ మే జూన్ నెలలో జెడ్పీపీఎఫ్ లోన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి ఖాతాల్లో జెడ్పీపీఎఫ్ లోన్ అమౌంట్ అనేది జమ అయిందని మనకు సమాచారం అందింది. ఆ మొత్తాలు కూడా వారి వారి బ్యాంక్ ఖాతాలో జమ అయ్యండి. దయచేసి ఒకసారి ఉద్యోగులు తమ ఖాతాలను అయితే చెక్ చేసుకోండి తప్పకుండా. ఇక రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన కూటమి ప్రభుత్వం మరో ముఖ్యమైన చర్య అయితే చేపట్టిందండి. గత వైకాపా ప్రభుత్వంలో సిపిఎస్ ఉద్యోగుల జీతాల నుంచి పది శాతం చొప్పున సిపిఎస్ మొత్తాన్ని మినహాయించారు. కానీ ఆ మొత్తాన్ని ఉద్యోగుల యొక్క ప్రాన్ ఖాతాలకు జమ చేయకుండా ప్రభుత్వం వద్దే ఉంచేశారండి. అయితే దీనిపై సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం పలుమార్లు అధికారులకి వినతి పత్రాలను కూడా సమర్పించింది. దీనికి స్పందించినటువంటి ప్రభుత్వం ఆ మొత్తం కూడా ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలను డ్రా చేసి వారి వారి ప్రాన్ ఖాతాల్లో జమ చేసేలా ఏపీ ట్రెజరీ విభాగానికి అధికారిక ఆదేశాలను అయితే జారీ చేసిందండి. ఇది నిజంగా ఒక గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చు. అయితే ఇది కేవలం సచివాలయ ఉద్యోగులకే కాకుండా రాష్ట్రంలోని ఇతర శాఖల సిపిఎస్ ఉద్యోగులకి పెండింగ్లో ఉన్న బకాయిలను కూడా త్వరలో జమ చేసేందుకు సానుకూల సంకేతంగా భావించవచ్చండి. ఇక ఒక రిటైర్ కాబోయే ఉద్యోగులు తమకు వచ్చేటువంటి గ్రాట్యుటీ కమ్యూటేషన్ మరియు పెన్షన్ ఎంత వస్తుందో తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంటారండి. వారికి సుమారుగా ఆ మొత్తాలు ఎంత వస్తాయి అనేది తెలుసుకునేందుకు ఇక్కడ ఒక అంచనా విధానాన్ని అయితే చూద్దాం. ఇది కేవలం అంచనాలు మాత్రమే అండి, ఖచ్చితమైన లెక్కల నిబంధనలు అనుసరించి అయితే ఉంటాయి. ఇక ముఖ్యంగా కమ్యూటేషన్ అంటే మీకు వచ్చే పెన్షన్లో కొంత భాగాన్ని గరిష్టంగా నలభై శాతం ఒకేసారి తీసుకోవటం, మీ బేసిక్ పే ఇరవైతో గుణించగా వచ్చే మొత్తమే మీకు కమ్యూటేషన్ అవుతుందండి. సుమారు నలభై శాతం కమ్యూటేషన్ తీసుకుంటే కనుక కమ్యూటేషన్ అప్రాక్స్గా బేసిక్ బై పే మొత్తం ట్వంటీ టైమ్స్ అంటే రావటం జరుగుతుందండి. ఇక గ్రాట్యుటీ లెక్కింపు కొంచెం క్లిష్టంగా సులభంగా అంచనా వేయటానికి బేసిక్ పే ప్లస్ డిఏ మొత్తాన్ని కూడా లెక్కించాలండి. ఆ మొత్తాన్ని రెండుతో భాగించి మీరు పూర్తి చేసిన సర్వీస్ సంవత్సరాలతో ఆ మొత్తాన్ని హెచ్చివేయాలండి.
ప్రస్తుతం గ్రాట్యుటీ మొత్తం గరిష్టంగా పదహారు లక్షల రూపాయలు దాటినా పదహారు లక్షల రూపాయలనే చెల్లిస్తారండి. ఇక మూడవది పెన్షన్ అంచనా అండి. మీ చివరి బేసిక్ పేను సున్నా పాయింట్ మూడుతో గుణించాలి, అప్పుడే మీకు బేసిక్ పే అనేది ఎంత వస్తుందో తెలుస్తుంది. ఇక ప్రస్తుతం టీఏను సున్నా పాయింట్ ఆరుతో ఐదుతో గుణించండి. ఈ బేసిక్ పే భాగం మరియు డిఏ భాగం రెండింటినీ కలిపితే వచ్చే మొత్తమే మీకు వచ్చే పెన్షన్ అనేది అవుతుందండి. ఇవి ఒక అంచనాలకు మాత్రమే. సర్వీస్ తక్కువగా ఉన్న వాళ్ళకి లేదా ఇతర ప్రత్యేక నిబంధనల ప్రకారం లెక్క కొంచెం మారవచ్చండి. ఇక ఉద్యోగుల నుంచి పెండింగ్లో ఉన్న ఇతర ముఖ్య డిమాండ్లు ఏంటంటే డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలి. రాష్ట్రంలో ముఖ్యంగా ఉద్యోగులకి చాలా రకాలైన పెండింగ్ బకాయిల్లో డిఏ బకాయిలు అతిపెద్ద బకాయిలుగా పరిగణించవచ్చండి. వీటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇక కొత్త వేతన సవరణ సంఘం ఏర్పాటు చేసి త్వరగా వేతన సవరణ జరిపి మధ్యంతర భృతి ఐఆర్ని అమలు చేయాలని ముఖ్యంగా ఈ తాజా ఆదేశాలు పెండింగ్ బిల్లుల చెల్లింపులు ఉద్యోగులకు కొంతవరకు ఊరటనిచ్చిన పీఆర్సీ మరియు డిఏ బకాయిలపై ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కోసం ఉద్యోగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక ముఖ్యంగా ఖచ్చితమైనటువంటి ఉద్యోగ పెన్షనర్లకి ఒక నిర్ణయం అయితే వచ్చేసిందండి. ప్రభుత్వం కొన్ని రకాలైనటువంటి పెండింగ్ బిల్లులను జమ చేస్తూనే ఉంది. ముందుగా ఏపీజీఎల్ఐ కానీ, జెడ్పీపీఎఫ్ కానీ, పిఎఫ్ బిల్లులు కానీ ఇవన్నీ కూడా చిన్న చిన్న బిల్లులు అయితే జమ చేస్తుంది. అతి త్వరలోనే పెండింగ్ లో ఉన్నటువంటి పెద్ద బకాయిలకి ముహూర్తం అయితే పెట్టనుందండి. మొత్తం అన్ని బకాయిలను కూడా అంటే షెడ్యూల్ ప్రకారం అయితే విడుదల చేయబోతుంది. అయితే దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలను రూపొందించిన తర్వాత ఎప్పుడు ఏ బకాయిలు ఎంత అమౌంట్లో జమ అవుతాయో ఒక స్పష్టమైనటువంటి రోడ్ మ్యాప్ను అయితే మనకు అందించబోతుంది. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అతి త్వరలో పీఆర్సీకి సంబంధించి.